నమస్తే దోస్తులు, అందరు మంచిగున్నారా? అందరు మంచిగా ముట్టిపోయి చూడండి దోస్తులు, ఈ లైవ్ ముందుకు ఇక్కడ జహారాలో సనయ అనే ఏరియాలో మనకు నిన్న చెకప్ జరగడం జరిగింది. చాలా విపరీతంగా, అంటే మీరు అనుకుంటారు ఏంటంటే మరి అయిపోయింది కదా, తప్తిష్ ఏం లేదు, చెకప్ ఏం లేదని మీరు అనుకుంటుండవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఏరియాలో ఎప్పుడు ఏ ఏరియాలో ఏం జరుగుతుందన్నది వాళ్ళకే తెలుస్తలేదు. ఓకేనా దోస్తులు, ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండండి. మరి అది కూడా నేను అప్లోడ్ చేస్తాను. సనయలో జరిగింది మొత్తం షోరూంలు, అట్లాగే అక్కడ అకామాలు లేని వాళ్ళను 145 people arrest, అంటే 145 మందిని అరెస్ట్ చేయడం జరిగింది నిన్న. చూడండి మరి, ఎందుకంటే వాళ్ళంతా అకామాలు లేని వాళ్ళు, విజల్ లేని వాళ్ళు, అట్లాగే వాళ్ళ షోరూములలో మరి ఖచ్చితంగా ఏదైనా యాక్సిడెంట్ అయిందంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక పేపర్ ఇస్తారు గవర్నమెంట్ పోలీస్ ఇక్కడ. ఆ పేపర్ తీసుకొని వెళ్తేనే వాళ్ళు ఆ షరీకులు ఆ పని చేసి అతనికి ఇవ్వాలి. లేదంటే అలా ఇవ్వకపోవడంతో వాళ్ళ చాలా బండ్లను పట్టుకోవడం జరిగి షోరూంలో కూడా అల్లి మొత్తం సీల్ చేయడం జరిగింది నిన్న. మరి చూడాలి ఇంకా ఏం జరుగుతుందో కువైట్లో, ఎవరిని వదిలిపెట్టేదే లేదని చెప్తారు. ఓకేనా దోస్తులు, ఖచ్చితంగా మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మరి ఇక్కడ చాలామంది బండ్లలో డ్రింక్ చేసి కూడా చాలామంది బండ్లు నడుపుతూ ఉన్నారంట. అట్లాంటి వాళ్ళని కూడా శిక్ష బాగా పెద్దగా ఉంటుంది డ్రింక్ చేసిన వాళ్ళకు, అది కూడా జాగ్రత్త. అట్లాగే అక్కడ హోటళ్ళల్లో మొత్తము హోటలు, అట్లాగే అక్కడ ఏమేమి ఉన్నాయి మొత్తం సనయా ఏరియా మొత్తము అక్కడ జరిగే ఏంటి వర్క్ ఏం చేస్తారు, ఏంటి ఎలా ఉంది, నదీఫ్ ఉన్నదా అంటే సాఫ్ సఫాయి ఉందా లేదా, బలదియా, తిజారి, అట్లాగే వీళ్ళు గవర్నమెంట్ ఇవన్నీ ఒక 4-5 సెక్షన్లు ఉంటాయి. అందరూ వెళ్ళి అక్కడ పోలీస్ బందోబస్తుతో సహా ఉండి వాళ్ళు మొత్తం మీద అరెస్ట్ చేయడం జరిగింది. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా నేను. వాళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళందరినీ తీసుకెళ్ళారు పోలీస్ స్టేషన్కు, తీసుకెళ్ళి అలా కూర్చుండబెట్టారు. మీకు ఆ బస్సులలో తీసుకుపోయేది కూడా మొత్తం చూపించాను, అది కూడా చూడండి. ఎందుకంటే మీకు ఈ విషయాలు తెలాలి, ఫింగర్ కూడా తీసుకోవడం జరిగింది. మీకు ఈ విషయాలు తెలాలని చెప్పేసి నేను ఈ వీడియో కానీ ఈ న్యూస్ కానీ ఎట్టదంటే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. డైలీ ఎక్కడ ఏం జరుగుతుంది అన్నది కూడా మీరు నా వీడియోలో అట్లాగే నా ఛానల్లో మీరు చూడొచ్చు. అప్డేట్ చేస్తూనే ఉంటాను డైలీ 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 కాకుండా ఒకరోజు తప్పితే ఒకరోజు ఖచ్చితంగా ఉంటుంది మనది. చూడండి, అలా అరెస్ట్ చేశారు లోపలికి వెళ్ళి, చూస్తున్నారు కదా మీరే. మరి ఇలా జరుగుతుంది. తఫ్తీష్ అనేది ఎక్కడ కూడా ఆగడం అనేది లేదు. మరి ఖచ్చితంగా మీరు జాగ్రత్త ఉండాలి. జాగ్రత్త లేకపోతే ఈ అరెస్ట్ అయిన వాళ్ళు ఫింగర్ వేసి పంపించారంటే మళ్ళీ మీరు కోవిడ్ కష్టానికి ఉండదు. చూడండి, అతను బండి కడుగుతుంది, ఆ బండి కడిగే అతన్ని కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. చూస్తున్నారు కదా, ఆ బండ్లు కడుగుడు కూడా మమ్ను అంటే వీళ్ళు బయట బండ్లు కడిగితే ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీసుకుపోతారు. చూస్తున్నారు సన్నయ్యలో మొత్తం అక్కడ మొత్తం మీద అందరినీ అరెస్ట్ చేసి 140 మందిని అరెస్ట్ చేశారు నిన్న. చాలా పెద్ద ఎత్తున నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. మరి అదంతా మీకు ఎవరిని వదిలిపెట్టేది లేదని చెప్పేసి షేకు ఆదేశాల మేరకు చూస్తున్నారు కదా. మరి మొత్తం రెండు రెండు బస్సులు, మూడు మూడు బస్సులు నింపేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మొత్తం హిసాబ్ చేసి ఎంతమంది వచ్చారు ఏంటి అని చెప్పేసి మొత్తం చూడండి, మీకు చూస్తున్నారు కదా. వాళ్ళందరిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి హిసాబ్ చేసి వాళ్ళకు ఫైన్ వేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు చేసే పని ఏంటంటే సన్నాయలో ఇప్పుడు బండ్లు ఏవైతే ఖరాబ్ అవుతాయో ఆ బండ్లను వీళ్ళు యాక్సిడెంట్ చేసుకుపోయి అక్కడ తీసుకువెళ్ళడము, అక్కడ తీసుకెళ్ళి గవర్నమెంట్ అంటే రూల్ ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళకు రిసిప్ట్ ఇవ్వాలి. యాక్సిడెంట్ అయిన దగ్గర ఖచ్చితంగా రిసిప్ట్ ఇచ్చేసి వాళ్ళు రిసిప్ట్ తీసుకుని పోతేనే వాళ్ళు ఆ బండిని మంచిగా చేయడానికి అవకాశం ఉంటుంది. రిసిప్ట్ ఇవ్వకపోతే చేయడానికి ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఆడ ఈడ ఎవరికంటే ఎవరికి గుద్దేసి వెళ్ళి అక్కడ వీళ్ళు డబ్బులు ఎక్కించేసి చేయించుకోవడం జరుగుతుంది అన్నట్టు. అట్లా కూడా చాలా మంది చేసే టైంలో పట్టుబడ్డారు అక్కడ సన్నాయలో. అలాగే పెయింట్ ఏదన్నా యాక్సిడెంట్ అయిన తర్వాత వీళ్ళు అట్లా వెళ్ళిపోయేసి అక్కడ చేయించుకుందాం మనం ఒక 5 దినాలు అయ్యే పనికి 20 దినాలు ఇచ్చేసి కూడా చేయించుకుంటారు అన్నట్టు అక్కడ. అలా చేయడం తోటి కూడా వీళ్ళు పట్టుబడడం జరిగింది. షాపులు అక్కడ సీల్ చేయడం జరిగింది సన్నాయలో. చూస్తున్నారు కదా మీరే, ఎంతమంది 145 మందిని అరెస్ట్ చేయడం జరిగింది నిన్న. చూస్తున్నారు కదా, రాత్రి జరగడం మొత్తం మీద తత్తిష్ అంటే ఆ ఏరియా మొత్తము ఇండస్ట్రీ ఏరియా అన్నట్టు. మొత్తం అక్కడ ఏ బండ్లు అయితే ఖరాబ్ అవుతాయో, ఏదైతే యాక్సిడెంట్ అవుతాయో అక్కడ మంచిగా చేస్తారు అన్నట్టు. ఆ ఏరియాలో మంచిగా చేస్తారు. ఆ ఏరియాలో ఇది నిన్న జరిగింది. మొత్తం మీద చాలా మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఇంకా చాలా మంది పారిపోవడం కూడా జరిగింది. చూస్తున్నారు కదా మీరే. మరి ఇంకా వేచి చూడాలి ఏం జరుగుతుందో, ఇంకేమవుతుందో మరి చూడాలి. చూస్తూనే ఉండండి. మరి మన ఛానల్లో మంచి మంచి అప్డేట్ వస్తూ ఉంటుంది. మరి ఎక్కడ ఏం జరిగినా కానీ మీకు ఖచ్చితంగా మన న్యూస్లో ఉంటుంది. నేను ఫోటోలతో సహా మరి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూసేయండి దోస్తులు. మరి మీరు స్కిప్ చేయకుండా చూసేయండి.